కొంతమంది వెటకారం చేయొచ్చు, ఎగతాళి చేయొచ్చు, చేసుకొని ప్రాబ్లం లేదు. మరి ఇతరులు నమ్మేంత మూఢ విశ్వాసాలు అయితే మనకేం లేవులే. మనం నమ్ముతున్న విశ్వాసానికి లాజిక్ ఉంది, ఓ పద్ధతి ఉంది, ఒక క్రమం ఉంది, మనం చేసే భక్తికి ఒక విధానం ఉంది. ఓకేనా? కాబట్టి మనం స్పష్టంగా విషయాన్ని తెలుసుకున్నాం, రక్షకుణ్ణి కలుసుకున్నాం, ఈరోజు ఆయన రక్తంలో కడగబడబోతున్నాం. ఇక మళ్ళా ప్రాచీన జీవితంలోకి వెళ్తారా? రైట్. ప్రతిరోజు యేసు ప్రభు రక్తాన్ని ఆశ్రయించండి. నువ్వు ఎంత మంచిగా బతికినా సరే యేసయ్య నీ రక్తమే నాకు ఆశ్రయం అంటా ఉండండి. యేసు ప్రభు రక్తమే మనకి ఎల్లప్పుడూ దిక్కు. ప్రతిరోజు మోకాళ్ళుని ఆయన పాదాల దగ్గర మీ దోషాలు ఏమైనా మీకు గుర్తున్నాయి, గుర్తులేని మొత్తం అయ్యా ఈ రోజంతట్లో ఎక్కడన్నా తేడా పడ్డానేమో మాటల్లో కానీ క్రియల్లో కానీ నాకు తెలిసి తెలియక నన్ను నీ రక్తంతో కడుగయ్యా, నన్ను నీ రక్తంతో కడుగయ్యా, నన్ను శుద్ధి చేయయ్యా అని ప్రతిరోజు దేవుణ్ణి వేడుకోండి. ఏ రోజుకి ఆ రోజు వేడుకోవాలి. పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకుని అలవాటు చేసుకోండి. నిద్ర లేవగానే చీపురు కట్టో లేకపోతే బ్రష్ కాదు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నిద్ర లేవగానే ముందు మోకాళ్ళ మీద నిలబడు. ముందు దేవునితో మాట్లాడుకొని దేవునికి ప్రార్థన చేసుకున్న తర్వాత మిగిలిన కార్యక్రమాల్లోకి వెళ్ళటం అలవాటు చేసుకో. మంచి అలవాటు అది. నువ్వు అట్లున్నావు ఇట్లున్నావు అని ఏసయ్య అనడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు నిద్ర లేవగానే ముందు మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్దామా? అది ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రార్థన. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మధ్యలో కూడా మీ ఖాళీ సమయం ఉంటే తప్పకుండా ప్రార్థనలో గడపవచ్చు. ఎంత ప్రార్థన చేసుకుంటే అంత మంచిది. ప్రతిరోజు చదువు వచ్చిన వాళ్ళు వాక్యం చదవండి, కనీసం కొన్ని అధ్యాయాలైనా చదవండి. బైబిల్ తెలుసుకోవాలి, ఏమేమి రాసిందో తెలుసుకోవాలని చదవండి బైబిల్. చదువు రానోళ్ళు అయితే సెల్ ఫోన్లో ఈరోజు బైబిల్ మొత్తం చదువుతారు వాళ్ళే. అలాంటి సౌకర్యం వచ్చింది. అలాంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆన్ చేస్తే చాలు, ఇక బైబిల్ అంతా వాళ్ళే చదువుతూ ఉంటారు. వినొచ్చు నువ్వు హాయిగా. వినటం కానీ చదవటం కానీ ప్రతిరోజు వాక్యం మాత్రం చదువుకోవటం అనే అలవాటు ఉండాలి. ఫస్ట్ ప్రార్థన చేసుకోండి అని చెప్పాను. రెండవది వాక్య ధ్యానం చేయండి. మూడవది, ఇప్పుడే రక్షణలోకి వచ్చారు కాబట్టి లోకస్తుల సహవాసం ఇప్పట్లో చేయొద్దు. ఆత్మీయులతో కొంచెం బలపడ బలపడిన దాకా ఆత్మీయులతో తిరగండి. కొంతమందికి ఆవేశం ఎక్కువ, పోయి మా వాళ్ళని కూడా నేను మార్చాలని పరిగెత్తుతారు. వీళ్ళు మార్చడం ఏమో కానీ వీళ్ళని వాళ్ళు మార్చి పంపిస్తారు. అట్లా చేయొద్దు. కొద్దిగా మీరు బలపడిన దాకా పరిశుద్ధుల సహవాసంలో ఉండండి, ఆత్మీయుల సహవాసంలో ఉండండి.
ప్రార్థనా పరుల సహవాసంలో ఉండండి, లోకస్తుల సహవాసంలో ఉండకండి. ఎప్పటిదాకా? మీరు బలం పొందిన దాకా. మీరు బలపడ్డారనుకో, అప్పుడు మీరు వెళ్ళి వాళ్ళని ప్రభావితం చేయగలుగుతారు. మీరు బలపడిన దాకా వాళ్ళ స్నేహంలో మాత్రం లోకస్తుల స్నేహంలోకి వెళ్ళొద్దు, ఆత్మీయుల స్నేహంలో ఉండండి. స్పష్టంగా అర్థమైందా? అర్థమైందా? మూడు. నాలుగవ మాట, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ప్రభు బలలో చెయ్యండి. ఆదివారం యేసు శరీర రక్తాలు ఇస్తారు, తెలుసు కదా మీకు? ఎంతమందికి తెలుసు? రైట్, ఇక నుంచి నీకు కూడా ఆ హక్కు వచ్చింది. ఆదివారం అందరు లేచి బలలో చేసేటప్పుడు నువ్వు కూడా లేచి బలలో చేయవచ్చు. ఇన్ని రోజులు నీకు ఇవ్వలాది, ఎందుకంటే నువ్వు ఇంకా కడగబడలేదు కాబట్టి. ఈరోజు కడగబడుతున్నావు కనుక ఇక నుంచి నీకు ప్రభు యొక్క శరీర రక్తాల్లో హక్కు వస్తుంది, తీసుకోవచ్చు. నువ్వు తీసుకొని క్రమంగా జీవించు. ఎప్పుడు పిలుస్తాడో తెలియదు కనుక ప్రభు నేను వెళ్ళిపోయేలోపు కనీసం పది మంది జీవితాలను రక్షణలోకి నడిపించి వెళ్ళాలన్న ఆశ కలిగి ఉండు. ఏం సంపాదించాం, ఏమి దిగేసాం, ఏమి మేడలు కట్టాం, మిద్దెలు కట్టాం అన్నది కాదు లెక్క. కనీసం పది మంది ఆత్మని రక్షించామా అన్నది కావాల చరిత్ర. పది మంది బతుకుల్ని బాగు చేశామా అన్నది చరిత్ర. అర్థమైందా? రేపు ఆయన దగ్గరకు పోయినప్పుడు, రా నా కుమారుడా, నీవు అనేక మందిని రక్షణలో నడిపించావు, నా కోసం కష్టపడ్డావు దా అని బహుమానం ఇస్తాడు. ఆ బతుకు బతకాలి. అర్థమైందా? అంతేగాని నేను ఎవరికి చెప్పను, నేను నమ్ముకున్నా నేను అంతే. ఇంకా మన ఎవరికైనా చెబితే ఫీలింగ్ ఇస్తారు, నాకు నచ్చదు అది, అందుకే నేను ఎవరికి చెప్పను అంటుంటారు కొంతమంది సోదిమాలోకాలు. అట్లా ఉండకూడదు. ఫీలింగ్ ఇవ్వని ఏమన్నా అనుకొని నీ కొలీగ్స్కి, నీ ఇరుగు పొరుగులకి, నీ తోటి వారికి, నీ బంధువులకి నువ్వెందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నావో ఖచ్చితంగా సాక్ష్యం ఇవ్వాలి. కనీసం ఒక్కసారన్నా కష్టపడి నాలుగు ఆత్మల్ని రక్షించడానికి ఎప్పుడు సన్నద్ధులమై ఉండాలి. ఆమేన్. ఇంతే. ప్రతిరోజు నేను మొత్తం ఐదు సంగతులు చెప్పా ఇప్పుడు. మొట్టమొదటిది, ప్రతిరోజు పెద్దగా ప్రార్థన జీవితాన్ని ఎంత కలిగి ఉంటే అంత మంచిది. రెండవది వాక్యం, వాక్య ధ్యానం ఎంత కలిగి ఉంటే అంత మంచిది. రెండు. మూడవది లోకస్తుల పరిశుద్ధుల ఎవరి స్నేహం కావాలి పెద్దగా? అది ఈరోజు వాళ్ళ స్నేహం వల్లే నువ్వు ఎడదాకా వచ్చావు. నీ అంతటి నువ్వు రాలా, ఎవరో చెప్పి నిన్ను బలపరిచి తీసుకొచ్చారు ఎడదాకా. నీ ఫ్రెండ్సో, నీ బంధువులో, నీ అక్కోళ్ళో, అన్నోళ్ళో ఎవరో మొత్తానికి నిన్ను తీసుకొచ్చారు. వాళ్ళ స్నేహాన్ని వదిలిపెట్టద్దు నువ్వు బలపడిన దాకా. నాలుగవది నాలుగవది ఏమో ఆ, మరి అది పెద్దగా చెప్పండి. ప్రభు యొక్క శరీర రక్తాలు ప్రభు బల్ల ఆరాధన అంటారు. ఓకే, ప్రభు బల్ల ఆరాధన అన్నమాట. ఆదివారం రోజు ఖచ్చితంగా. ఈ వారమే కథ చుట్టాలు వచ్చారు కానీ పై వారం వత్తాలి అనవాకు. ఒక ఆదివారం ఎగ్గొడితే మనకి దేవుని సన్నిధికి పద్నాలుగు రోజులు ఎడం వచ్చింది. అదేంది ఏడు రోజులేగా అంటారా? పద్నాలుగు రోజులు. అవునా? ఈ ఆదివారం వచ్చావు, వచ్చే ఆదివారం రాలేదు, ఇక పై వచ్చే ఆదివారం ఎన్ని రోజులు అయింది? ఒక్క ఆదివారమేగా నువ్వు ఎగ్గొడితే నీకు దేవుడి సన్నిధికి పద్నాలుగు రోజులు ఎడమ వచ్చింది. కాబట్టి పొరపాటును కూడా దేవుని సన్నిధికి దూరంగా వద్దు. చుట్టాలు ఉంటే వాళ్ళకి ముందే చెప్పు, ఒరే ఆదివారం వస్తే నువ్వు సచ్చినా నేను ఉండను, ఇంటి వాకిటి దగ్గర కుక్కకి నీకు తేడా ఉండదు, కాబట్టి ఆదివారం రావద్దు, మిగిలిన రోజుల్లో రా. అవసరమైతే నీకోసం పని మానుకొని ఉంటా, పనన్నా మానుకొని ఉంటా విడి రోజుల్లో. ఆదివారం చర్చి మానుకొని మాత్రం ఉండను, నువ్వు పెద్ద ఎంత మొనగాడివి కాగాక మొహమాటమే లేదు అని గట్టిగా చెప్పేసేయాలి. దేవుడి సన్నిధి మనకు ముఖ్యం. ఆమేన్. ఆ తర్వాత ఎవరైనా పరిశుద్ధతను కాపాడుకోండి. వదిలిపెట్టిన పాపిష్టి జీవితంలోకి మళ్ళా వెళ్లకుండా జాగ్రత్తగా బ్రతకండి. రైట్, అందరం అలా లేచి నిలబడదాం. ఈ మాటలు మీకు కూడా ఉపయోగపడతాయి. ముందు చెప్పినటువంటి ఆదరణ వాక్కు తీసుకోండి. కలతల్లో ఉన్న వాళ్ళు కృంగిపోకండి. నువ్వు దేవుని శరీరంలో ఒక భాగమై ఉన్నావు. నీ విషయంలో దేవునికి బాధ్యత ఉంది. అన్యజనులు విచారించినట్టు ప్రతిదానికి విచారించొద్దు. నీవు కూడా ఆత్మల కొరకు భారం కలిగి దేవుని పని విషయమైన చింత, దేవుని పని విషయమైన బాధ్యత కలిగి ఉందువుగాక.